గతేడాది ఢిల్లీలో ఓ దారుణం జరిగిన సంగతి తెలిసిందే. శ్రద్ధా వాకర్ అనే యువతిని ఆమె ప్రియుడు అత్యంత దారుణంగా హత్య చేశాడు. ఆమెను ముక్కలు ముక్కలుగా చేసి ఘోరంగా చంపేశాడు. అప్పట్లో ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఆ సమయంలో దేశంలోని మహిళలు తమ రక్షణపై భయాందోళనలు వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే తాజాగా శ్రద్ధా వాకర్ హత్య తరహా ఘటన ఒకటి కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరులో చోటు చేసుకుంది. ఇరవై తొమ్మిదేళ్ల మహిళను అత్యంత దారుణంగా యాభై ముక్కలుగా నరికి చంపేశారు. ఆ తర్వాత శరీర భాగాలను ఫ్రిడ్జ్లో కుక్కేశారు. ఈ దారుణ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అయితే తాజాగా ఈ హత్య విషయంలో అనేక సంచలనాలు వెలుగు చూస్తున్నాయి. మరి ఈ క్రైమ్కు సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. పశ్చిమ బెంగాల్కు చెందిన మహాలక్ష్మి అనే ఇరవై తొమ్మిదేళ్ల మహిళ కుటుంబంతో సహా మూడు నెలల క్రితం బెంగళూరుకు వచ్చింది. వ్యాలీ కావల్ పైప్ లైన్ రోడ్డులోని వీరన్న భవన్ సమీపంలోని ఓ ఇంట్లో అద్దెకుంటున్నారు. అయితే భర్తతో గొడవలు కావడంతో సదరు మహిళ కొంతకాలంగా వేరేగా నివాసం ఉంటుంది. ఈ క్రమంలోనే రెండు రోజుల నుంచి మహాలక్ష్మి నివాసం ఉంటున్న గది నుంచి దుర్వాసన రావడం మొదలైంది. తొలుత ఏదైనా పాడైపోయిన కూరగాయల కారణంగా ఆ వాసన వస్తుందని చుట్టుపక్కల వారు భావించారు. అయితే క్రమంగా ఆ దుర్వాసన భరించలేనంతగా మారిపోయింది. దీంతో ఆ విషయాన్ని అపార్ట్మెంట్ యజమానికి తెలియజేశారు. ఆయన అక్కడికి చేరుకొని మహాలక్ష్మి ఉండే ఇంటి తాళాన్ని పగలగొట్టి లోపలికి వెళ్ళారు. ఇక ఇంట్లో ఉండే రిఫ్రిజిరేటర్ నుంచి దుర్వాసన వస్తున్నట్లు గుర్తించారు. దానిని ఓపెన్ చేసి హతాశులయ్యారు. ఆ ఫ్రిడ్జ్ నిండా మహాలక్ష్మి శరీర భాగాలు ముక్కలుగా ఉన్నాయి. ఆ మహిళ శరీరాన్ని దాదాపు యాభై ముక్కలుగా చేసి ఫ్రిడ్జ్లో కుక్కారు. వెంటనే అపార్ట్మెంట్ ఓనర్ పోలీసులకు సమాచారం అందించాడు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని శరీర భాగాలను స్వాధీనం చేసుకున్నారు. అనంతరం ఘటనపై కేసు నమోదు చేసి కీలక సమాచారం రాబట్టారు. మహాలక్ష్మికి హేమంత్ దాస్ అనే వ్యక్తితో వివాహం జరిగింది. మనస్పర్ధల కారణంగా వారిద్దరూ విడిపోయారు. ఆ తరువాత ఆమె ఒంటరిగానే నివాసం ఉంటుంది. వ్యాలీ కావల్ ప్రాంతంలోని ఓ అపార్ట్మెంట్లో సింగిల్ బెడ్రూమ్ను అద్దెకు తీసుకొని ఉంటుంది. మహాలక్ష్మి మల్లేశ్వరంలోని ఫ్యాషన్ ఫ్యాక్టరీ బట్టల దుకాణంలో టీం లీడ్గా పనిచేస్తూ ఉంది. మహాలక్ష్మిని తరచూ ఒక యువకుడు కలుస్తుండేవాడని స్థానికులు చెప్తున్నారు. అలానే ఆమెను ఉదయం తీసుకెళ్లి సాయంత్రం ఇంటి వద్ద వదిలి వెళ్ళేవాడని చెప్తున్నారు. ఆ యువకుడే హత్య చేసి ఉంటాడని స్థానికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. నాలుగైదు రోజుల క్రితం ఈ హత్య జరిగి ఉంటుందని పోలీసులు భావిస్తున్నారు. ఇక ఈ ఘటనపై అపార్ట్మెంట్ ఓనర్ మహాలక్ష్మి తల్లికి సమాచారం ఇచ్చారు. హత్య విషయం తెలుసుకున్న మహాలక్ష్మి భర్త హేమంత్ సైతం ఘటనా స్థలానికి చేరుకున్నారు. పోలీసులు హేమంత్ను అలాగే మహాలక్ష్మి తల్లిని విడిగా ప్రశ్నించి వివరాలు తెలుసుకున్నారు. మహాలక్ష్మి ఫోన్ సెప్టెంబర్ పది నుంచి స్విచ్ ఆఫ్ వస్తుందని ఆమె తల్లి తెలిపారు.
మృతురాలికి నాలుగేళ్ల కుమార్తె కూడా ఉంది. ఈ ఘటనకు అక్రమ సంబంధం కారణమా లేక ఆర్థికపరమైన అంశాలేమైనా ఉన్నాయా అని పలు కోణాల్లో విచారణ చేపడుతున్నారు పోలీసులు. ప్రస్తుతం ఈ ఘటన బెంగళూరు నగరంలో సంచలనంగా మారింది. మహిళను చంపి యాభై ముక్కలు చేసిన ఈ ఘటనపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.